హలో గాయ్స్, మీ అందరికీ క్యాండిల్ మ్యాజిక్ గురించి తెలుసా? క్యాండిల్ మ్యాజిక్ అదేంటి అంటే అది నాకు తెలిసిన మ్యాజిక్, అట్లనే మీకు కూడా తెలిసిన మ్యాజిక్ అండోయ్. ఎనీవేస్, ఆ క్యాండిల్తో చేయబోయే మ్యాజిక్ కోసం మీరందరు రెడీయా? రెడీ అయితే ముందుగా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే విజిట్ చేస్తే ఏంది, చాలామంది చేస్తున్నారనుకోండి, అదే చేత్తో కాస్త లైక్ కొట్టండి. లైక్ ఒక్క సబ్స్క్రైబర్ ఇవ్వండి రోజుకి. రోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ని వెతకడానికి ట్రై చేస్తాను నా పాసిబిలిటీని బట్టి. ఎనీవేస్, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ క్యాండిల్ ఉంది కదా, ఫ్రంట్ ఆర్ బ్యాక్ ఏదో ఒక సైడ్ నుంచి మీరు ఒక వైట్ పేపర్ పైన మీకు కావాల్సిన వర్డ్, ఎనీ వర్డ్ రాసుకొని కాసేపు చూడండి. అక్కడ ఏం కనిపించదు, ఏం లేనట్టే ఉంటుంది. బట్ మనం కుంకుమతో మ్యాజిక్ చేయొచ్చు అనమాట. ఆ కుంకుమని ఆ క్యాండిల్తో ఎక్కడైతే రాసామో అక్కడ మెల్లిగా స్ప్రెడ్ చేస్తూ దాన్ని చూస్తూ ఉంటే మనకి అప్పుడే మ్యాజిక్ అనేది క్రియేట్ అవుతుంటుంది. మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు ఇట్లాంటివి చేసున్నారా? అది కూడా మీరు చేసిందే మ్యాజిక్ అనుకొని ఎప్పుడైనా మురిసిపోయారా? నేనైతే అట్లనే చేస్తా. నేను ఏదైతే చేస్తానో కొత్తగా అది నాకే తెలుసు అని బిహేవియర్లో ఉంటా. ఎందుకంటే అదొక ఎగ్జైట్మెంట్ కదా. చిన్న వయసు చిన్న వయసే, పెద్ద అయ్యాక పెద్ద అయ్యాక పెద్ద వయసే. అది కాకుండా నేను చిన్నప్పుడు చేసిన మ్యాజిక్లు వేరు, పెద్ద అయ్యాక చూస్తున్న మ్యాజిక్స్ వేరు. మ్యాజిక్స్లలో కూడా చాలా నేర్చుకోవచ్చు. కొన్నిటి గురించి ఇప్పుడు టాపిక్ కాదులే మాట్లాడుకోవడం, అది కూడా ముందు ముందు మాట్లాడుకుందాం లేండి. మొత్తానికి నేను అమ్మ అనే వర్డ్ రాశాను. ఆ వర్డ్ పై కుంకుమతో ఎలా స్ప్రెడ్ చేస్తే ఎలా వచ్చిందో చూసేయండి. మీరు ఎప్పుడైనా ఇట్లాంటివి ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకపోతే కిడ్స్తో సరదాగా టైం స్పెండ్ చేసినప్పుడు ఇట్లాంటివి ఇవ్వండి. ఆ ఫోన్లు, వీడియో గేమ్స్ లాంటివి కాకుండా వాళ్ళకు కొత్తగా హ్యాపీనెస్ వస్తుంది, వాళ్ళొక ఫ్రెండ్స్కి షేర్ చేసుకుంటారు, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మన పిల్లల హ్యాపీనెస్ కంటే ఇంకేం కావాలి చెప్పండి. నువ్వేమైనా పెద్దదానివా అంటే నేను కూడా పెద్దదాన్ని కాదనుకోండి, ఆబ్వియస్లీ నేను చిన్నపిల్లనే. ఎనీవేస్, ఈ మ్యాజిక్ మీకు ఎలా అనిపించిందో ఫస్ట్ కామెంట్ చేసేయండి. ఖచ్చితంగా లైక్ కొట్టండి. మీరు ఇచ్చే లైక్ నన్ను చాలా మోటివ్ చేస్తుంది. అండ్ సబ్స్క్రైబర్ని ఇస్తే నేను ఇంకా ఇంకా హ్యాపీ. ముందు ముందు మంచి మంచి వీడియోస్ తీస్తాను. నేను నిజంగా చెప్తున్నా, మనం చేసే ఈ ప్రయత్నం సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటున్నా. Bye bye.